రమ్మని చెప్పకలే పక్కలే పక్కలే అందరు ఇట్లా వచ్చి ఇక్కడికి వస్తారు ఇక్కడికి వస్తారు రండి వచ్చి పక్క వచ్చి పక్క ఓకే రాజేష్ <laughs> <laughs> <laughs>

आजामी बादार बिंदाजो बादजन सब नजामी कैसे दाजवान दौड़ बजामी अबजार कैसे नबजामी माँ ओह हिस्ना बजो बस्ताने वो जेठरा धना महिरना ये देखते दे यो बच्चों दबार संतरचना बहिता में अब बस्ताने वो जेठरा धना महिरना ये देखते दे यो बच्चों दबार संतरचना जेठरा मुझे देव महाकार

మీరు చేసి అమ్మ సమర్పించేటటువంటి కార్యక్రమాన్ని ఇప్పుడు చేద్దాం చెప్పండి అమ్మవారికి ఇష్టమైనటువంటి ముత్తైదువులు పాట పాడేటటువంటి అవకాశాన్ని తీసుకుని ఆ పాటలు మంచి గాత్రంతో అమ్మవారికి మంచి